ఈరోజు వీడియోలో అంశం ఏంటంటే, ఒక ప్రముఖ పాస్టర్ గారు చనిపోయాడు. ఆ పాస్టర్ గారు ఎవరు, ఎందుకు చనిపోయాడు అనే వివరాల్లోకి వెళ్లే ముందు ఇంకొన్ని విషయాలు, అంటే ఇన్స్టాగ్రామ్లో కొన్ని రీల్స్ వస్తూ ఉన్నాయి. ఇవి నాకు ఎప్పుడో ఫ్రీ టైంలో చూస్తూ చూస్తూ కొన్ని సేవ్ చేసుకున్నాను. ఆ దరిద్రాలు ఇప్పుడు కొన్ని నేను ప్లే చేస్తాను. ప్లే చేసి దాని మీద నా కామెంటరీ ఏంటనేది వినిపిస్తాను. కాకపోతే ఇందులో ప్రమాదం ఏంటంటే, ఎవరైనా పాస్టర్ గారు చనిపోతే ఆ వివరాలు నేను చెప్పాను అనుకోండి, ఆ పాస్టర్ది హత్య, ఆ హత్య వీళ్ళే చేసి ఉంటారు అని చెప్పి క్రియేట్ చేస్తున్నారు ఈ దరిద్రులు. సరే, వాళ్ళు అంత దిగజారిపోయినంత మాత్రాన చెప్పవలసిన విషయాన్ని మనం చెప్పకుండా దాచలేం కాబట్టి అది ఎలాగ చెప్పి తీరుతాను. ముందు ఇన్స్టాగ్రామ్లో వచ్చినటువంటి కొన్ని వీడియోస్, కొన్ని అద్భుతాలు, కొన్ని ఆణిముత్యాలు ప్లే చేస్తాను చూడండి.
మానవ పుత్రాయ నమః.
మానవ పుత్రాయ నమః అంటున్నాడు. ఎందుకు పరిశుద్ధాత్మ పుత్రాయ నమః అనొచ్చు కదా,
ఓం శ్రీ పవిత్రాత్మ రూపాయ నమః.
పవిత్రాత్మ రూపాయ అంట. బైబిల్లో, ఒరిజినల్ బైబిల్లో ఇంగ్లీష్లో హోలీ గోస్ట్ అని ఉంటుంది, పవిత్ర పిశాచి అని. ఓం పవిత్ర పిశాచాయ నమః అనాలి. చిచ్చి, దానికి బీజాక్షరాలు తగిలించడం ఎందుకు, ఓం అని నమః అని.
ఓం శ్రీ యేసు గురువే నమః.
యేసు గురవే నమః అంట. కొత్త దేవుడండి కొంగొత్త దేవుడండి.
ఇతడే దిక్కని మొక్కని వాడికి దిక్కు మొక్కు లేదండండి.
ఓం శ్రీ యేసు క్రూసితాయ నమః.
ఏంది బ్రూస్లీ అన్నాడు,
ఓం శ్రీ యేసు క్రూసితాయ నమః.
బ్రూసితాయ బ్రూస్లీ ఏదో అంటున్నాడు, మొత్తానికి అర్థం కావట్లా.
ఓం శ్రీ యేసు మృత్యుంజయాయ నమః. ఓం శ్రీ యేసు స్వర్గారోహితాయ నమః.
ఓం శ్రీ శవాన్ని ఎత్తుకుపోయారాయ నమః, అది కూడా తగిలింది. ఇదొకటి ఆణిముత్యం. అంటే పెళ్లిలో వీళ్ళకి మంత్రాలు వినపడకపోతే పెళ్లి జరిగిన ఫీలింగ్ రావట్లే వీళ్ళకి. బైబిల్లో పెళ్ళి అంటే ఏముంటుంది, పెళ్లి కూతురిని తీసుకుని గుడారంలో దూరటమే, టెంట్లో దూరటం, అదే పెళ్ళి. కాబట్టి స్పెసిఫిక్గా ఇది అని చెప్పి పెళ్లి తంతు ఏమి ఉండదు కదా. మీకు పెళ్ళి అయిందని చెప్తే వాళ్ళు నమ్మట్లా. ఇప్పుడు క్రిస్టియన్స్కి ఆడమగ తీసుకొచ్చి దాంట్లో మార్చేసి ఏదో చేసి మీ పొద్దున్న మీకు పెళ్ళి అయిందంటే అవునా అంటున్నారు వాళ్ళు. అందుకని ఈ డౌట్ వాళ్ళకి కన్ఫర్మేషన్ అవ్వట్లేదు కాబట్టి ఇలా హిందూ ట్రెడిషన్స్లో ఈ క్రిస్టియానిటీని, ఈ శవ మత పదాలని కొన్నిటిని మిక్స్ చేసేసి ఇలా కలగాపులగం చేస్తున్నారనమాట.
యేసయ్యా అబ్బా నీ దివ్య పర్వతమునకు
పర్వతం, అబ్బా నీ పర్వతమా? ఇదేంది ఎక్కడన్నా బూతులు వినపడుతుంది నాకు.
లేపుము నన్ను.
లేపుము నన్న. వాళ్ళు తప్పుగా చెప్తున్నారా, నాకు తప్పుగా వినపడుతుంది? మళ్ళీ మళ్ళీ ఏందో ఆగండి జాగ్రత్తగా.
యేసయ్యా అబ్బా నీ దివ్య పర్వతమునకు
అబ్బా నీ దివ్య పర్వతమునకంట.
లేపుము నన్ను యేసయ్యా.
తద్ధిర్ధామ్ అంట.
మోసేను సీనాయి శిఖరముపై లేపి పది ఆజ్ఞలు ఇచ్చి బలప
ఇది ఒక దరిద్రం అనమాట. నాదుడు లేని రాజ్యం నానా రకాలు పట్టింది అన్నట్లుగా దేవుడు లేని మతం ఇలా పిచ్చి వెర్రెలు గంగవెర్రెలు అనమాట. దీన్ని బట్టి మనకేం అర్థం కావాలంటే బైబిల్ అనేది అసంపూర్ణం. అది వాళ్ళ దేవుణ్ణి వర్ణించడంలో కానీ, ఎలా ఆరాధించాలో చెప్పడంలో కానీ, భక్తిని వ్యక్తీకరించడంలో కానీ అట్టర్ ఫ్లాప్ అయ్యింది. అందుకే వీళ్ళు ఎక్కడికక్కడ వేరే మత ఆచారాలని, వేరే మత సిద్ధాంతాలని కాపీ కొట్టడం, కొంతకాలం తర్వాత అసలు ఒరిజినల్ ట్రెడిషన్స్ అన్నీ కూడా మా బైబిల్ నుంచే కాపీ కొట్టారు అని చెప్పి ప్రచారం చేయటం, ఇంత దిగజారిపోవటం, ఇంత చిల్లరితనం అనేది కేవలం ప్రపంచంలో ఈ ఒకే ఒక్క లుచ్చా మతంలో తప్ప ఇంకెక్కడా లేదు. ఇవే చిల్లర పనులు అనుకుంటే ఇంకొక పక్క ఇంకా ఇంకా లుచ్చా పనులు ఎలా ఉంటాయో కూడా మనం చాలాసార్లు చూసాం, మళ్ళీ చూపిస్తాం చూడండి.
నన్ను ఆపండి, ముందుకెళ్ళకుండా ఆపండి, ఆపండి,
డ్రామా ఆర్టిస్టులు వీళ్ళు. ఇప్పుడు జూనియర్ ఆర్టిస్టులు ఉంటారు సాక్ష్యాలు చెప్పేవాళ్ళు, వాళ్ళు కాకుండా ఈ పాస్టర్లు అందరూ ఎవరంటే డ్రామా ఆర్టిస్టులు అనమాట. వీళ్ళు డ్రామా ఆర్టిస్టులకు కూడా ఒక గౌరవప్రదమైనటువంటి విలువ ఉంది వాళ్ళకి. డ్రామా ఆర్టిస్ట్ అంటే సాధారణమైన విషయం కాదు, వాళ్ళు స్పాట్లో నవరసాలను పలికించగలిగే సామర్థ్యం ఉన్నవాళ్ళు. అదొక కళ. కళ అనేది జనాల్ని మేల్కొల్పడానికి ఉపయోగించేది. వీళ్ళు ఈ కళని మనుషుల్ని గొర్రెలుగా మార్చడానికి వినియోగిస్తున్నారు వీళ్ళు.
ఆపండి, ఆపండి. ఇదిగో అన్నలు ఆపుతున్నారు దావీదుని, సొంత అన్నలు ఆపుతున్నారు. దావీదు ఒక మాట అంటున్నాడు, అన్నలో నేను చూడడానికి రాలే, ఆ ఫిలిష్తీన్ని చూడడానికి రాలే,
ಫಿಲಿಸ್ತೀನ್ ನೋಡಕ್ ಬಂದಿಲ್ಲ,
యుద్ధం చేయడానికి వచ్చాను.
ನಾನು ಯುದ್ಧ ಬಂದಿದ್ದೇನೆ.
నాలో పారే పౌరుషం మామూలు పౌరుషం కాదు,
ನನ್ನಲ್ಲಿರುವಂತ ಶಕ್ತಿ
ఇంత మాదిరి ఒక యాక్టింగ్ వీడు సినిమాల్లో చేస్తే అసలు పెద్ద స్టార్ అయి పూడుస్తాడు వీడు. కామెడీ స్టార్ అవుతాడులే, కమెడియన్ అవుతాడు.
ಸಾಧಾರಣ ಶಕ್ತಿ ಅಲ್ಲ.
నాలో పారే పౌరుషం మామూలు పౌరుషం కాదు.
ನನ್ನ ಶಕ್ತಿ ಸಾಧಾರಣ ಶಕ್ತಿ ಅಲ್ಲ.
యేసు నామములో ముందడుగు పెట్టానంతే,
అవో ఎస్ నామంలో అడుగు పెట్టానంతే. ప్రతి చోట వీళ్ళు ఇదే వాడతారా అని నాకు డౌట్.
అడుగు పెట్టానంతే.
ಏ ಫಿಲಿಸ್ತೀನರೇ, ನೀ ಎಲ್ಲಿಸಿದ್ರಿ?
ఏయ్ నువ్వెంత? యేసు నామములో దేవుడిచ్చిన అధికారాన్ని చేత పట్టుకొని ఏసి కొట్టగానే
ಏ ಬೀಸಿ ಹೊಡಿತಾ ಇದ್ದಾನೆ.
గొలియాతు ఎటు పడ్డాడో తెలుసా మీకు? ముందు పడ్డాడా వెనక్కి పడ్డాడా?
ಮುಂದ್ ಬಿದ್ದಾನ, ಹಿಂದಕ್ ಬಿದ್ದಾನ?
మరి ఎక్కడి నుంచి తగలడ్డారా మీరు అసలు? ఏం దరిద్రంరా మాకు ఇది?
ఏంటి అది లాజిక్ మీకు అర్థమైంది? అక్కడ ఇక్కడ తగులితే ఇలా పడాలి కానీ,
ಇಲ್ಲಿ ಹತ್ತಿದ್ರೆ ಹಿಂಗ್ ಬೀಳ್ಬೇಕಲ್ಲ,
ఇలా పడాలి కానీ
ಹಿಂಗ್ ಅಂಗತ್ ಬೀಳ್ಬೇಕಲ್ಲ, ಯಾಕೆ ಮುಂದಕ್ ಬಿದ್ದಾನ?
ఇలా ముందుకు ఎలా పడ్డాడు? వెనకాల నుంచి తన్నుడు తన్నిండు దేవుడు.
ಹಿಂದೆ ಇರುವಂತ ದೇವರು.
ఇప్పుడు చెప్పలేదు ఇప్పుడు దాకా అసలు ఇది.
ఆమేన్.
ಆಮೇನ್.
I prophesy in the name of Jesus.
ಯೇಸುವಿನ ನಾಮದಲ್ಲಿ ಪ್ರವಾದಿಸ್ತೇನೆ.
మీ పరిచర్యను ఎవరైతే కంట్రోల్ చేస్తున్నారో
ಯೇಸು ಯಾರಾದ್ರೂ ನಿಮ್ಮ ಸೇವೆ ಕಟ್ ಮಾಡ್ಬೇಕಂತಾರೋ
వారి కట్లు తెగిపోబోతున్నాయి.
ಅದನ್ನು ಬಿಟ್ಟು ಬಿಡಬಾರ್ದು.
వారిని ఒక దేవుడు తన్నుడు తన్ను తన్నబోతున్నాడు.
ದೇವರವರನ್ನು ಎತ್ತುವಂತನಾಗಿ.
మరి ఈ వీడియో మీద మేము ట్రోల్ చేస్తున్నాం, వచ్చిన బొచ్చు బిక్కుమని మీ దేవుడిని, అదే మీ దేవుడిగా చెప్పబడే మీ శవాన్ని.
చాలా ఆపరేషన్ అయిందండి.
ఆడు అమ్మతేజగాడు ఇంతకుముందు చేసిన, ఆడు ఈ మధ్య వచ్చిన జూనియర్ ఆర్టిస్టు అమ్మతేజగాడు. ఇంకొకడు ఉన్నాడు పృథ్వీ పాల్ గాడు అని చెప్పి. వీళ్ళిద్దరూ సేమ్ బెల్లంపల్లి గాడిని కాపీ కొడతారు. బెల్లంపల్లి గాడి దగ్గర ట్రైనింగ్ అయ్యి వచ్చారేమో మొత్తానికి, వాడి స్కూల్ నుంచి వచ్చినట్టుగానే ఉంటారు వీళ్ళిద్దరూ. ఈ పృథ్వీ పాల్ అయితే సేమ్ అసలు ఆ బెల్లంపల్లి గాడికి పుట్టాడేమో అన్నట్టుగా ఉంటుంది.
నాలుగోసారి సెట్ కాదంటున్నారు, పైకి లేగలేదు.
కూర్చోలేవా? లేగలేవు. ఏ కాళ్ళు అట్లాగే ఉండు. స్టాండ్,
అట్లా టచ్ చేసాడు అంతే, కొంచెం అయిపోయింది ఇక.
కూర్చో, నిలబడు.
హల్లెలూయా, హల్లెలూయా.
గట్టిగా చప్పట్లు కొట్టండి.
అసలు ట్రాన్స్ మూవీ పనికిరాదు అసలు. Trance just zero point zero zero one percent మాత్రమే మీకు చూపించింది, అందులో నథింగ్. దానికే కొంతమంది ఓ కింద మీద గిలగిలలు కొట్టేసుకున్నారు ట్రాన్స్ మూవీ అలా చూపిస్తారని చెప్పి. వీళ్ళతో పోలిస్తే అది అందులో చూపించింది ఎంత అసలు. మీరు చూస్తే ఆ స్టేజ్ మొత్తం అంతా కూడా గ్రీన్ మ్యాట్ ఉంటుంది, వెనకాల బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్. గ్రీన్ మ్యాట్ ఎందుకంటే తర్వాత ఎడిట్ చేసి గ్రాఫిక్స్ యాడ్ చేస్తారు. అంతా ఒక స్టేజ్ పెర్ఫార్మెన్స్, స్టేజ్ షో. ఇది ఒక స్కిట్.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
నేను కట్ట కింద పల్లి నుంచి వచ్చినయ్యా.
ఏంటి నీ సమస్య?
చేతబడి ఐదు సంవత్సరాల నుంచి, ఐదు సంవత్సరాలు.
చేతబడి. ఎన్ని సంవత్సరాల నుంచి నీ చేతబడి నా కాళ్ళ కిందకు వస్తుంది ఇప్పుడు? నీ మీద ఉన్న చేతబడి, నీ నడుముల్లో ఉన్న చేతబడి, నీ ఛాతీలో ఉన్న చేతబడి, నీ కాళ్ళలో ఉన్న చేతబడి నా కాళ్ళ కిందకు వస్తుంది. గట్టిగా చప్పట్లు కొట్టండి.
అబ్బా, ఆ జాగ్రత్తగా కింద పడింది చూడండి,
గట్టిగా చప్పట్లు కొట్టండి.
పైనుంచి అలా ఒక స్టెప్ కింద కొరిగింది, తర్వాత జాగ్రత్తగా పడుకుంది.
ఇంక నీకు చేతబడి లేదు, పో.
అది
యేసయ్య నిన్ను బాగు చేశాడు.
ఈ అరుపులు, కేకలు, విచిత్రమైన భాష, ఇది అసలు ఒక దైవిక మార్గాన్ని బోధించేది, ఆధ్యాత్మిక మార్గాన్ని చూపించేదిలాగా ఉందా, ప్రేతాత్మల వికృత ఘోషలాగా ఉందా? ఆ యొక్క ఆధ్యాత్మిక కేంద్రాలు అంటే ఎవరన్నా నమ్మగలరా అసలు? చెప్పే కదా ఇంతకుముందు, ఒక గబ్బిలంలాగా మధ్యలో వేలాడుతూ మేకులు కొడితే అరుస్తూ చచ్చిపోయాడు ఆయన. చచ్చిపోయి ఆత్మశాంతిలాగా ప్రేతాత్మలాగా అల్లాడుతున్నాడు. ఆ ప్రేతాత్మకి ఇలాంటి వికృత చేష్టలు అంటే బాగా నచ్చుతాయి. ఇలాంటి చేష్టలని కావాలని మళ్ళీ మళ్ళీ చేపించుకుంటూ ఉంటాడు. బ్రహ్మానందం గారి ఎక్స్ప్రెషన్ నాగార్జున గారు బాగా నచ్చినట్లుగా ఈ స్కిట్లన్నీ ఆ ప్రేతాత్మ బాగా నచ్చుతాయి అన్నమాట. కాబట్టి ఈ చిల్లరగాళ్ళందరినీ పోగేసుకుని ఒక మతాన్ని తయారు చేశాడు. ఎవరో అర్ధాంతరంగా పోయిన ఆ ప్రేతాత్మ. అది మ్యాటర్.